ऊपर से भारत कैसा दिखता है आपको?
सारे जहां से अच्छा।
జూన్ పదిన Axiom four మిషన్ ద్వారా అంతరిక్ష ప్రయాణం చేస్తున్న భారతీయుడు శుభాన్షు శుక్లా స్పేస్లోకి వెళ్తున్న రెండో ఇండియన్గా ఆయన రికార్డు సృష్టించనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేశ్ శర్మ స్పేస్లోకి వెళ్లిన తొలి ఇండియన్గా రికార్డు నెలకొల్పగా ఆ తర్వాత నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మళ్లీ మరో భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం ఇదే తొలిసారి. మరి అంతటి ఘనత సాధిస్తున్న ఇస్రో వ్యోమనాట్ శుభాన్షు శుక్లా అసలు ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన ఎలా ఇస్రోలోకి వచ్చారు? ఇప్పుడు Nasa యాక్సియం ద్వారా స్పేస్లోకి ఎందుకు వెళ్తున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న మొన్నటి వరకు రాకెట్ ప్రయోగాలకే పరిమితమైన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఇప్పుడు సొంతంగా అంతరిక్షంపై ప్రయోగాలు చేసే స్థాయికి చేరుకుంది. మనిషి బతకడానికి కేవలం భూమి మాత్రమే ఆధారమా? ఇంత విశాల విశ్వంలో మరే చోటు మానవ మనుగడకు సహకరించదా? అంతులేని ఈ ప్రశ్నలను ఛేదించాలని సిద్ధమైన ఇస్రో శాస్త్రవేత్తలు వేయాలనుకుంటున్న తొలి అడుగే గగన్యాన్. ఇప్పటివరకు మన ప్రయోగాలన్నీ ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడం వరకే పరిమితమయ్యాయి. రాకేశ్ శర్మ తొలిసారిగా స్పేస్లోకి వెళ్ళినా ఆయన వెళ్ళింది రష్యా రాస్కాస్మోస్ సహకారంతో. మళ్ళీ నలభై ఒక్కేళ్ల తర్వాత ఇప్పుడు శుభాన్షు శుక్లా స్పేస్లోకి వెళ్తున్న రెండో భారతీయుడిగా రికార్డు సృష్టిస్తున్న ఆయన కూడా Nasa, యాక్సియం, స్పేస్ఎక్స్ సంస్థ కలిసి నిర్వహిస్తున్న Axiom four మిషన్లో భాగంగా వెళ్తున్నారు. అయినా ఈ ప్రయాణం వెనుక ఉద్దేశం రెండు వేల ఇరవై ఏడులో ఇస్రో నిర్వహించబోయే గగన్యాన్ నిర్వహణకు మన వ్యోమనాట్స్కి కావాల్సిన అనుభవాన్ని సాధించడం కోసమే. అందుకే శుభాన్షు శుక్లాను Axiom four మిషన్లో భాగం చేసింది ఇస్రో. మిషన్ పైలట్గా శుభాన్షును పంపిస్తూ Nasa తో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అలా శుభాన్షు శుక్లా స్పేస్లోకి వెళ్తున్న రెండో భారతీయుడిగా తన పేరుని సువర్ణాక్షరాలతో రాసుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన శుభాన్షు శుక్లా వయస్సు ప్రస్తుతం ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆయన తండ్రి శంభుదయాల్ శుక్లా, తల్లి ఆశా శుక్లా. శంభుదయాల్ ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి పదవీ విరమణ చేశారు. ఇద్దరు అమ్మాయిల తర్వాత పుట్టిన శుభాన్షు చిన్నప్పటి నుంచి చదువుల్లో టాపర్గానే ఉండేవారు. ముగ్గురు పిల్లలతో మధ్యతరగతి జీవితం గడిపిన శంభుదయాల్ శుక్లా శుభాన్షును చదువుకున్నంత చదివించారు. డిగ్రీ చదువుతున్నప్పుడే నేషనల్ డిఫెన్స్ అకాడమీ పోటీ పరీక్షలకు హాజరై సెలెక్ట్ అయిన శుభాన్షు రెండు వేల ఐదులో ఢిల్లీ జేఎన్యూ నుంచి బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్, తర్వాత ఐఐఎస్సి బెంగళూరు నుంచి ఎంటెక్ని పూర్తి చేశారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీకి సెలెక్ట్ అయ్యి రెండు వేల ఆరులో ఫ్లయింగ్ బ్యాచ్లో సభ్యుడిగా పైలట్ ట్రైనింగ్ని పూర్తి చేశారు. తర్వాత జూనియర్ ర్యాంక్ ఫ్లయింగ్ ఆఫీసర్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో తన బాధ్యతలను ప్రారంభించారు శుభాన్షు.
తన కెరీర్లో ఇప్పటివరకు యుద్ధ విమానాలు నడపడంలో విశేషమైన అనుభవాన్ని సంపాదించారు శుభాన్షు. రెండు వేల గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఆయన సొంతం. సుఖోయ్ యుద్ధ విమానం, MiG twenty one, MiG twenty nine, Jaguar, Hawk, Antonov, Dornier ఇలా వేర్వేరు ఎయిర్ ఫోర్స్ విమానాలను నడిపి వింగ్ కమాండర్ స్థాయికి చేరుకున్నారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రోనాట్స్ ఎంపిక పరీక్షలకు హాజరై వేల మంది పైలట్స్లో అర్హత సాధించిన శుభాన్షు రెండు వేల పంతొమ్మిదిలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్కు ఆస్ట్రోనాట్గా ఎంపికయ్యారు. ఆ తర్వాత కఠినమైన పరీక్షలన్నీ విజయవంతంగా పూర్తి చేసి ఇస్రో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా ఎంపిక చేసిన తుది నలుగురు ఆస్ట్రోనాట్స్లో ఒకరిగా నిలిచారు wing commander Shubhanshu Shukla. Indian Air Force నుంచి ఇస్రోకు ఆస్ట్రోనాట్స్గా సెలెక్ట్ అయిన group captain Prashanth Balakrishnan Nair, group captain Ajit Krishnan, group captain Angad Pratap, wing commander Shubhanshu Shukla పేర్లను ప్రధాని మోదీనే స్వయంగా గగన్యాన్ వ్యోమనాట్స్గా అధికారికంగా ప్రకటించారు గత ఏడాది. ఈ నలుగురికి ప్రధాని మోదీనే ఇస్రో గగన్యాన్ బ్యాడ్జెస్ను కూడా ధరింపజేశారు. అలా శుభాన్షు ప్రయాణం ఇస్రోతో మొదలైంది. శుభాన్షుతో పాటు గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ను Axiom four మిషన్కు బ్యాకప్ పైలట్గా ఎంపిక చేశారు. జూన్ పదిన ప్రయాణం లోపు యాక్సియం ఫోర్లో వెళ్లే నలుగురు ఆస్ట్రోనాట్స్కి ఆరోగ్యపరంగా ఏదైనా అనుకోని అవాంతరం ఎదురైతే బాలకృష్ణ నాయర్ కూడా స్పేస్లోకి వెళ్తారు. శుభాన్షు శుక్లా సాధించిన ఈ ఘనతల పట్ల ఆయన తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఇది చదవమని మేము ఎప్పుడూ ఒత్తిడి చేయలేదని, తనంతట తనే ఎయిర్ ఫోర్స్కు సెలెక్ట్ అయ్యాడని, ఇప్పుడు ఇస్రో ద్వారా అంతరిక్షంలోకి వెళ్తున్న రెండో భారతీయ ఆస్ట్రోనాట్ కావడం తమకు ఎంతో గర్వకారణంగా ఉందంటున్నారు శుభాన్షు తల్లిదండ్రులు.
खुशी बहुत है, खुशी अब उसका एम पूरा हो रहा है। उसने जिस मिशन के लिए तैयारी की थी, दो हज़ार उन्नीस से तैयारी कर रहा है, उसके लिए जो है अब तैयारी पूरी हो गई है और मिशन आठ तारीख को होना है और उसकी अब क्वारंटीन भी चौबीस तारीख को क्वारंटीन हो गए हैं। अब इनका आठ तारीख का मिशन शुरू हो जाएगा और मैं चाहता हूं कि मिशन अच्छी तरह जो है पूरा होकर इनका मनोवांछित इच्छा पूरी हो और हम लोगों को भी जो है बड़ी खुशी है इस बात की कि हमारा देश और प्रदेश सबके लिए जो है बड़ी गर्व की बात है कि मतलब जो है हमारा बच्चा जो है इस मिशन के लिए चयनित हुआ था और वो उसके सक्सेस हो रहा।
नहीं, इस ये ये सपना कोई बचपन में नहीं देखा था, ये तो अचानक उसके दिमाग में कहाँ से आ गया पता नहीं। बचपन में कभी कोई ऐसी बात ही नहीं हुई थी कि हाँ हमको एयरफोर्स में जाना है या स्पेस में जाना है या astronaut बनना है, ऐसा कभी बात ही नहीं घर में हुई थी। अचानक ये एनडीए में सिलेक्शन हुआ इसका और एनडीए के बाद एयरफोर्स में आ गए।
एयरफोर्स के बाद टेस्ट पायलट टेस्ट पायलट बने, उसके बाद से जो है वो इसमें चले गए, इसरो में इनका हो गया सिलेक्शन। अपने आप सब इनका निर्बाध गति से होता ही चला गया अपने आप।
డాక్టర్ కామ్నా అనే డెంటిస్ట్ను వివాహం చేసుకున్న శుభాన్షు కామ్నాలకి నాలుగేళ్ల బాబున్నాడు. పుస్తకాలు చదవడం, జిమ్లో గడపడం, స్పేస్ సైన్స్ గురించి తెలుసుకోవడం శుభాన్షు హాబీలు కాగా తనను యాగ్నోస్టిక్ అని చెప్పుకుంటారు శుభాన్షు. అంటే దేవుడు అనే కాన్సెప్ట్ మీద నమ్మకం లేకపోవడం, అలా అని ఈ విశ్వాన్ని నడిపించే శక్తి ఏదీ లేదు అని కొట్టిపారేయలేని ఓ స్థితి. దేవుడు ఉన్నా లేకున్నా పెద్ద తేడా లేదు అని భావించే శుభాన్షు ఇప్పుడు స్పేస్లోకి వెళ్తున్నారు.